అటు రుణమాఫీ అంశం పైన అటు ఏదైతే ప్రతిపక్షాలు మాటల యుద్ధం అయితే మనకు తీవ్ర స్థాయిలో telangana లో వాతావరణం అయితే ఈ రకంగా కనిపిస్తుంది. సో మొత్తం మీద అయితే అటు కాంగ్రెస్ కూడా ఏమనుకుంటుందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్ నర్సయ్య గౌడ్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening madam, voice clear ఉందా?
yes Narsaiah Goud గారు చెప్పండి, ఇప్పుడు ప్రత్యేకించి మనము చూస్తున్నాము ఆగస్టు 15 లోపు రైతులందరికీ 2 లక్షల లోపు రుణమాఫీ అందరికీ అందుతుంది. పాస్బుక్ ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ ముట్టిపోతుంది, వాళ్ళందరి రుణం తీర్చుకుంటామంటూ కూడా అటు revanth reddy చెప్పిన మాట ప్రకారం ఇచ్చామంటున్నారు. అర్హులైన రైతులందరికీ కూడా రుణమాఫీ అందుతుంది అంటూ కూడా కాంగ్రెస్ వర్షన్ ఉంది. మరోపక్క అన్న మాట ప్రకారం మేము ఇచ్చాం కాబట్టి హరీష్ రావు రాజీనామా చేయాలంటూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రధాన డిమాండ్ కనిపిస్తుంది. ఏంటి దీనిని ఏ రకంగా చూడొచ్చు? అందరికీ అందిందని మీరు భావిస్తున్నారా?
ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు, వ్యూవర్స్కు అందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు.
Thank you అండి, మీకు కూడా చెప్పండి.
అయితే ఈ రుణమాఫీ అనేది అంటే ఒకేసారి 2 లక్షల రుణమాఫీ అనేది ఇది ఒక కొత్త విషయం. ఎందుకంటే ఏ రాష్ట్రం కూడా ఎవరు కూడా ఇంతవరకు చేసింది లేదు. అది కూడా గవర్నమెంట్ వచ్చిన 7-8 నెలల లోపలనే, అందులో కూడా 3 నెలలు మన ఎలక్షన్స్ పోయినాయి. ఇంత షార్ట్ టైంలో ఇంత పెద్ద అమౌంట్ రైతులకు ట్రాన్స్ఫర్ చేయడానికి చేసినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అయితే చాలా మంది బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ ఇక వాళ్లకు ఏదో ఒక అవకాశం కావాలి కాబట్టి రైతులను తమ వైపు తిప్పుకోవడానికి ఉన్న ఏదంటి లూపోలైనా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ నేను ఒకటే విషయం అడుగుతున్నా. ఫస్ట్ బీఆర్ఎస్ గురించి చెప్తాను. ఇప్పుడు 2014లో వచ్చినప్పుడు కేసీఆర్ గారు 1 లక్ష రుణమాఫీ 4 విడతలుగా 4 25,000 ఇస్తా అని చెప్పిండు. నేను తర్వాత రెండోసారి కూడా 1 లక్ష రుణమాఫీ 4 విడతలుగా 25,000 ఇస్తా అని చెప్పాడు. నేను ఒక్కటే అడుగుతున్నా మేడం, మీరు అంటే వ్యూవర్స్ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయన గవర్నమెంట్కి వచ్చినప్పుడు ఒక రైతుకు 1 లక్ష ఉంటే, 1 లక్ష కనుక లోను ఉంటే దాంట్లో 25,000 వేసి ఒక సంవత్సరం ఆగిండు. అంటే ఇంకా 75,000కు సంవత్సరానికి మిత్తి ఎంత అవుతుంది? దాదాపుగా మళ్ళీ అదే లక్ష అయి కూర్చుంటుంది. అంటే ఈయన 4 సంవత్సరాలలో వేసినటువంటి డబ్బులు ఏదైతే 25-25 వేలు ఉన్నాయో ఫస్ట్ టర్ములో అవి మిత్తి కింద పోయినాయి, అసలు అట్లనే ఉన్నాయి, వాళ్లకు లోన్లు రాకుండా పోయినాయి, చాలా ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా రెండవసారి కూడా 2018లో గవర్నమెంట్కి వచ్చినప్పుడు కూడా నేను 1 లక్ష రుణమాఫీ చేస్తానని ఒక 2 సంవత్సరాలు అసలు దాన్ని ముట్టుకోలేదు. ఓసారి 400 కోట్లు, ఓసారి 1000 కోట్లు, ఆ తర్వాత పోతా పోతా లాస్ట్ అప్పుడు ఒక 7-8 వేల కోట్లు, అది కూడా ఇంకా 2-3 వేల కోట్లు మిగిలిపోయినాయి. అంటే నేనేమంటున్నా, బీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ కానీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎవరైనా మాట్లాడేటప్పుడు వారు చేసిన తప్పులనే ఇవతలి వాళ్ళు చేసుకుంటారని ఊహించుకొని మాట్లాడితే ఎట్లా?
రెండవది, బీజేపీ వాళ్ళకైతే ఈ రైతులతోటి ఎలాంటి సంబంధమే ఉండదు. వాళ్ళే మొన్న ఒక నాయకుడు వచ్చిండు, మీరు 2000 వేస్తున్నారు కదా అని నేను అడిగితే ఆయన అంటాడు, అరే గౌరవిస్తున్నామట, గౌరవించడానికి 2000 వేస్తున్నాం అంటే మరి పని పాట చేసుకోవడానికి 10 పంటలు పండించడానికి ఏం చేస్తున్నారంటే ఏం చేస్తలేరు. అయితే ఇలాంటి వాళ్ళు రాజకీయ దురుద్దేశంతో విమర్శిస్తున్నారు. కానీ ఇప్పుడు జూలై 18th రోజు నుండి ఆగస్టు 15th రోజు 27 రోజుల లోపల ఆల్రెడీ 18,000 కోట్ల రూపాయలు ఏ అకౌంట్లు అయితే సవ్యంగా ఉన్నాయో వారికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆగస్టు 15th రోజు 2 లక్షల లోపు 2 లక్షల వరకు రుణాలు ఉన్న వాళ్ళందరికీ కూడా అకౌంట్లు ఏ అయితే క్లియర్ గా ఉన్నాయో సవ్యంగా ఉన్నాయో వాళ్లకు ట్రాన్స్ఫర్ అయింది. మిగతా వాళ్లకు ట్రాన్స్ఫర్ కావాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ కూడా క్లియర్ గా చెప్తా ఉంది ఏంటంటే 2 లక్షల వరకు రుణమాఫీ మేము చేయడానికి కట్టుబడి ఉన్నాం. ఎవరి అకౌంట్లు అయితే క్లియర్ గా లేవో, అంటే వాళ్ళ పాస్బుక్ లో ఏదైనా డిఫెక్ట్ ఉండో, లేకపోతే ఆధార్ కార్డులో డిఫెక్ట్ ఉండో, అకౌంట్ లో డిఫెక్ట్ ఉండో, పేరు మ్యాచ్ కాకనో, అకౌంట్ నెంబర్ మిస్ప్లేస్ అయ్యో ఏదో ఒకటి ఉండి, ఇలాంటి వాళ్ళందరూ ఏదైతే రాలేదని అంటా ఉన్నారో వాళ్ళు సరి చేసుకున్న తెల్లవారి మర్నాడే మీ అమౌంట్ వస్తుంది అని క్లియర్ కట్ గా గవర్నమెంట్ చెప్తా ఉంది. 2 లక్షల పైచిలుకు లోను తీసుకున్న వాళ్ళే సుమారు 8 లక్షల పైచిలుకున్నారండి. వాళ్ళు మేము ఏం చెప్తున్నాం, రుణ విముక్తులను చేస్తామని చెప్తా ఉన్నాం. మొదటి మాట చివరి మాట ఒకటే చెప్తున్నాం, రైతులను రుణ విముక్తులను.
ఓకే, మీరు అన్నట్టు నర్సయ్య గౌడ్ గారు రుణ విముక్తులను చేస్తారు కరెక్టే, కానీ మరి ఇప్పుడు రైతులు ఎందుకు రోడ్డుకెక్కే పరిస్థితి వస్తుంది?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం,
వారు ఎందుకు రైతులు సిద్ధపడుతున్నారు?
అదే నేను పూర్తి చేస్తే మీకు ఐడియా వస్తుంది. రుణ విముక్తులను అంటే దాని అర్థం ఏంటంటే 2 లక్షల పైచిలకు 2,10,000, 30,000, 20,000 తీసుకున్న వాళ్ళు ఆ 20,000 30,000 కడితే మిగతా 2 లక్షలు మాఫీ అయితే ఆ అకౌంట్లో 8 లక్షల పైచిలకు ఉన్నాయి. ఆ మీద డిఫెక్ట్స్ ఉన్న అకౌంట్స్ కొన్ని ఉన్నాయి. ఇవన్నీ దగ్గర దగ్గర 40 లక్షల పైచిలకు రైతులకు రుణమాఫీ జరగబోతా ఉంది. మేము చేసినాం. రెండో విషయం, మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే మరి మీరు చేస్తే ఎందుకు బయటకు వస్తా ఉన్నారంటే, సపోజ్ కొంతమందికి పాస్బుక్లు రాలేదు, వాళ్ళు ఒక 4 లక్షల మంది ఎంతో ఉన్నారని చెప్తా ఉన్నారు. నేనేమంటున్నా, వారికి కూడా మంత్రి క్లియర్ గా చెప్పింది ఏంటంటే మీకు పాస్బుక్ లేకపోయినా, రేషన్ కార్డు లేకపోయినా, మీకు భూమి ఉండి మీరు సరిగా వ్యవసాయం చేస్తుండి ఆ మండల అధికారి ఎవరైతే అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారో వారు మీ ఇంటికి వస్తారు, వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాత ఓకే అయితే మీకు ఇస్తాము అని కూడా చెప్తాం. ఇంత స్పష్టంగా చెప్తున్నటువంటి ప్రభుత్వం ఇంతకు ముందు కని విని మీరు ఎరగరు. కానీ రైతులు ఎందుకు బయటకు వస్తున్నారంటే కొంతమంది బీఆర్ఎస్ కు అఫిలియేటెడ్ అయ్యి, కొందరికి బీజేపీకి అఫిలియేటెడ్ అయిన వాళ్ళు లొల్లి చేయాలి కాబట్టి వాళ్లకు సంబంధం లేకపోయినా కొంతమంది, మీరు ఇంతకు ముందు మంత్రి గారు చెప్పారు, కృష్ణారావు గారు చెప్పారు,